మనం 2 డివిజన్స్ చేయొచ్చు. ఒకటి మోజెస్ లా అండ్ ప్రాఫిట్స్, ప్రవక్తల గ్రంథాలు. అర్థమైందండి? ఇప్పుడు మోషే ఏలియాలు కనిపించారు ఎక్కడ? రూపాంతరపు కొండ మీద. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఓల్డ్ టెస్టమెంట్ కనపడింది. 39 గ్రంథాలు కనపడ్డాయి ఎక్కడ? రూపాంతర కొండ మీద. ఈ 39 గ్రంథాలు కనపడి ఏం చెప్తున్నాయంటే, యేసుక్రీస్తు ప్రభువు మేము ఏమైతే రాశామో వాటి నెరవేర్పు, లేఖనాలన్నింటిలో ఏం రాయబడ్డాయో ఆ నెరవేర్పు యేసుక్రీస్తే అని చెప్పడానికి వాళ్ళిద్దరు కనపడ్డారు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరంటే లేఖనములన్నిటిలో వ్రాయబడిన వచనాల భావం. సో ఆ భావం ఏంటంటే యేసు ప్రభు శరీరధారిగా రావటమే. అంటే 39 గ్రంథాల్లో ఉన్న భావం ఏంటి? యేసుక్రీస్తు శరీరధారిగా రావటం. 39 గ్రంథాలన్నింటిలో ఉన్న భావం ఏంటి? యేసుక్రీస్తు శరీరధారిగా రావటం. యేసు ప్రభు ఎప్పుడైతే శరీరధారిగా వస్తాడో ఆయన శరీరం అందు పాపమునకు శిక్ష విధించబడుతుంది. నా వైపు చూడాలి. ఎప్పుడైతే ఆ యేసు ప్రభు యొక్క శరీరం అందు పాపానికి శిక్ష విధించబడిద్దో ఇక క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి ఉండదు. అప్పుడు ఏలియా వెళ్ళిపోతాడు. ఏలియా నా పని అయిపోయింది, శిక్షా విధి లేదు. ఇప్పుడు ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించారో వారికి శిక్షా విధి లేదు, రెండు పాపులనే తీర్పు కూడా లేదు. అప్పుడు తీర్పు లేదు కాబట్టి మోషే వెళ్ళిపోతాడు. అంటే మోషే అంటే జడ్జిమెంట్, ఏలియా అంటే కండెమ్నేషన్. ఒకటి తీర్పు, రెండు శిక్షావిధి. మొత్తం హోల్ బైబిల్ దేని గురించి చెప్తుంది? ఓల్డ్ టెస్ట్మెంట్ యేసు ప్రభు శరీరధారిగా వస్తాడు. శరీరధారిగా రావటం వల్ల ఒకటి తీర్పును తొలగిస్తాడు, రెండు శిక్షావిధిని తొలగిస్తాడు. చూడండి ఒకసారి మాట చూద్దాం. రోమాపత్రిక. నోరు మూసుకో అంటే ఏంటది? తీర్పు. తీర్పు అంటే ఎవరు? మోషే. నెక్స్ట్, సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును. ఇది శిక్షావిధి. అంటే ఏలియా, మోషే మరియు ఏలియా. ధర్మశాస్త్రము చెప్పుచున్నదన్నింటినీ ధర్మశాస్త్రానికి లోనైన వారితో చెప్పుచున్నది. అంటే ఇప్పుడు ధర్మశాస్త్రం క్రింద ఉన్న వారు అందరికీ ఏమేమి ఉన్నాయి? ఒకటి పాపి అనే తీర్పు ఉంది, రెండు శిక్షావిధి ఉంది కదా. నెక్స్ట్ 20, 21 వచ్చినాలు. ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఏ మనుషుడును దేవుని దృష్టికి నీతిమంతుడని తీర్చబడ్డా తెలియబడుచున్నది. ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది. ధర్మశాస్త్రం అంటే ఇక్కడ ఎవరు? మళ్ళీ మోషే. ప్రవక్తలు అంటే ఎవరు? సాక్ష్యం ఇస్తున్నారు. నా వైపు చూడండి. మీరు కానీ కీన్ అబ్జర్వేషన్ అంటారు. అంటే బాగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక విషయం తెలుస్తుంది. ఇక్కడ రెండు రకాల ధర్మశాస్త్రాలు ఉన్నాయి. ఇక్కడ